హాయ్ ఫ్రెండ్స్, Jhansi creationకి అయితే స్వాగతం. ఇన్ని రోజుల నుంచి మీ ముందుకు రాలేకపోయాను, కొన్ని రోజుల మధ్యలో ఆపేసుకున్నాను కుదరక. ఇప్పుడైతే మళ్ళీ మీ ముందుకు వద్దామని ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇవాళ అయితే నేను ఇప్పుడు గుడ్ మార్నింగ్, పొద్దున్నే 6:30 అయింది, వంట చేసేస్తున్నాను ఆల్రెడీ. ఇదిగోండి రాగి జావ అయితే చేశాను. ఒకటి రాగి జావ, అన్నం, రైస్ అయితే అయిపోయింది. ఉదయాన్నే ఎందుకు చేస్తున్నానంటే బాబుకు కూడా బాక్స్ పెట్టాలి, అలాగే నేను కూడా షాప్ దగ్గరికి వెళ్ళాలి. షాప్ అంటే నేను చిన్న కొట్లా పెట్టుకున్నాము, టీ షాప్ లాగా. అది ఇంకో వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నేను పండు మిరకాయ పచ్చడి తాలింపు వేస్తున్నానండి. ఇది పండు మిరకాయ పచ్చడి తాలింపు ప్లస్ బంగాళదుంపలు కర్రీ ఫ్రై చేసి పెడుతున్నాను బాబుకైతే. ఇదిగోండి తాలింపుకి వేసేస్తున్నాను పోపులు. మెంతులు తాలింపు గింజలు ఫస్ట్ వేసేస్తున్నాను. మెంతులు తాలింపు గింజలు. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి, కొంచెం ఫ్రై అయినాక వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కూడా వేసేసాను. ఇలా పచ్చడి తాలింపు వేసేసుకొని వేడన్నంలో కొంచెం ఎంచక్క నెయ్యి వేసేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. అవి కొంచెం ఫ్రై అయినాయి కదా, ఆయిల్ బాగా హీట్ ఎక్కుతుంది కాబట్టి అవి ఫ్రై అయిపోయినాయి త్వరగా. కొంచెం ఉల్లిపాయలు కూడా వేసేస్తాను. పండుమిరపకాయ పచ్చడిలో ఉల్లిపాయ వేసుకుంటే బాగుంటుంది, అందుకనే ఉల్లిపాయ కూడా వేసేసాను. ఉల్లిపాయ కొంచెం బాగా వేగిన ఉంచాలండి, వేగిన దాకా ఉంచితే బాగుంటుంది అది. ఇదిగోండి ఇలా బ్రౌన్ కలర్లో వస్తుంది కదా ఉల్లిపాయ, ఇంకొంచెం వేగనిద్దాము, సరిపోతుంది. పచ్చడి పండుమిరపకాయ పచ్చడి అయితే వేసేస్తున్నానండి.
ఇంట్లో కూడా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే తాలింపులు వేసేసాను. పొటాటో ఫ్రైకి దీన్ని కలబెట్టేసుకున్నాను టమాటా పచ్చడిని. ఇంతే సింపుల్. ఇలా కలబెట్టేసుకుని కొంచెం ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. చాలా బాగుంటుంది వేడన్నంలోకి. అన్నంలో నెయ్యి వేసుకొని తింటే వేడన్నం కాదు, చల్లారినాక కూడా, వేడన్నం కాకుండా చల్లారినాక కూడా సూపర్గా ఉంటుంది, బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ వేస్తే కొంచెం టేస్ట్గా ఉంటుంది. టిఫిన్కి వచ్చేసేమో ఇది గుంట పునుగులు వేద్దామని ఇలా కలిపేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర కాదండి అది పుదీనా వేసాను, కొత్తిమీర లేదు. కొత్తిమీర కాకుండా పుదీనా, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, కొంచెం కారం కూడా వేసాను. కలిపేసి పెట్టుకున్నాను టిఫిన్కి. ఫస్ట్ కర్రీస్ అయిపోతే టిఫిన్ ప్రిపేర్ చేస్తాను, హడావుడి లేకుండా ఉంటుంది. నూనె అంతా పైకి తేలాలి, అప్పుడు బాగుందండి పచ్చడి. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఒక 5 నిమిషాల్లో అయిపోయినట్టు అని చెప్పాను. ఇంక దింపేసుకోవడమే. దింపేసేసి పక్కన పెట్టేసుకుంటానండి. పచ్చడి అయితే రెడీ. నెక్స్ట్ వచ్చేసి బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను చెప్పాను కదా, ఇదిగోండి బంగాళదుంప ఫ్రై. ఇది అయిపోయినాక టిఫిన్ రెడీ చేస్తాను. టమాటా ఫ్రై కూడా అయిపోవచ్చిందండి కర్రీ. ముక్కలు కోస్తాను, ఎప్పుడు కోస్తాను అలా పొడుగ్గా కోసాను, ఇలా వెరైటీగా ఉంటుందని చూద్దామని. పచ్చళ్ళకు నంచుకోవడానికి బాగుంటుందని అలా చేశాను. రాగి జావ అయితే రాగి జావలో నేను పాలు అయితే పోసేసానండి. రాగి జావ పాలు కలిపేసి పెట్టేసాను. ఎందుకంటే ఫస్ట్ వేడిగా ఉంటే బాబు తాగడని ముందులా పలుసగా చేశాను.
పచ్చడి రెడీ అయిపోయింది కదా, ఇక్కడ పెట్టేసాను. ఇంకా ఇది కూడా ఫ్రై అయిపోతే తర్వాత టిఫిన్లోకి వెళ్ళిపోవాలి. కర్రీ కూడా అయిపోయిందండి, పసుపు వేసేసాను, ఫ్రై అయిపోయింది కర్రీ కూడా. దీంట్లో అయితే కారం వేసుకుంటున్నాను. ఇది వచ్చి సాంబార్ కారం కొంచెం వేసుకుంటున్నాను. దీంట్లోనే వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసి ఒకసారి కారం పట్టించేసారండి. అమ్మ పంపించింది, పట్టించి ఇచ్చారు. ఈ కారం బాగుంటుంది, కాకపోతే ఈసారి కొంచెం కారంగా ఉంటుంది. కారం లైట్ కారంగా ఉంది, అందుకే కొంచెం వేసాను. ఇది కూడా అయిపోయింది కర్రీ రెడీ. 2 మినిట్స్ ఉంచేసి ఆపేస్తే అయిపోతుంది కర్రీ కూడా. నెక్స్ట్ వచ్చి టిఫిన్ రెడీ చేసుకోవాలి. ఇవాళ అయితే గుంత పునుగులు. సరే ఫ్రెండ్స్, కర్రీ కూడా స్టవ్ బంద్ చేసేసాను. కర్రీ కూడా తీసేసి పెట్టుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు ప్రస్తుతానికి అయిపోయిన పని అయితే ఇది ఫ్రెండ్స్. ఇదేమో పొటాటో ఫ్రై, నెక్స్ట్ ఇది పండుమిరపకాయ పచ్చడి తాలింపు వేసేసాను. ఇది రాగి జావా పాలు పోసేసి కాసి పెట్టాను. ఇది రైస్ 7 కల్లా రెడీ అయిపోవాలి మనకి ఇంట్లో. దీపు కాలేజీకి వెళ్ళాలి కాబట్టి. ఇంకా నెక్స్ట్ టిఫిన్కి రెడీ చేసుకున్నాను, అన్నీ రెడీగా పెట్టుకున్నాను ఇక్కడే. ఉదయం 5:45 లేసాను. లేచి ఇల్లు చేసుకొని గుమ్మాలు చేసుకొని స్నానం అయితే చేసి వంట అయితే రెడీ చేసి పెట్టేశాను. టిఫిన్ వేయాలి, టీపులు లేపి. ఇదైతే ఇవాళకి నా వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్, లైక్ కొట్టండి ప్లీజ్. మన సబ్స్క్రైబర్లు 50 మంది దాకా, 49 మంది వచ్చారండి. ఒకళ్ళు వస్తే 50 మంది అవుతారు. నా వీడియోలు కొంచెం నాకు మాట్లాడతాం రాక ఇలాగ మాట్లాడుతున్నాను అనుకోండి, కొన్ని కొన్ని విషయాల్లో ఇలాగ మాట్లాడతాం తక్కువ, నేను అయినా మాట్లాడటానికి ట్రై చేస్తున్నాను. నా వీడియోని మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఉంటానండి ఇవాళకైతే ఇదే వీడియో.